హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
రాజస్థాన్ రాష్ట్రంలో గల మౌంట్అబూలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అంతర్జాతీయ ముఖ్య కేంద్రం వద్ద జాతీయ మీడియా సదస్సు జరుగుతుందని బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధి రమక్కయ్య తెలిపారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా పిలువబడుతున్నటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం మౌంట్ ఆబు రాజస్థాన్ అంతర్జాతీయ ముఖ్య కేంద్రం అనేక అనేక శాఖోపశాఖల ద్వారా నూట నలభై రెండు దేశాల్లో విస్తృతంగా ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగతమైన శాంతి కోసం, సామాజిక ఆధ్యాత్మిక విశ్వశాంతి కోసం అహర్నిశలు అనేక ప్రకారాలుగా దోహదం చేస్తున్నటువంటి ఈ సంస్థ పద్దెనిమిది సుమారుగా ఇరవై రెండు వింగ్స్ తోటి వర్గీకరణ సేవను కూడా మన జ్ఞాన సరోవర్ అకాడమీలో పాండవ భవన్ దగ్గర ఉన్నటువంటి మౌంట్ ఆబులో నిర్వహిస్తున్నారు. ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలకు, లాయర్స్కి, జడ్జిలకు, నర్సెస్కి, అదేవిధంగా teachers, administrators, women welfare wing, medical wing, అందులో మీడియా వింగ్ ఒకటిగా మనం ముఖ్యంగా ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకు నిర్వహించడం జరిగిందంటే, ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పైవ తారీఖు దాకా అంతర్జా జాతీయ మీడియా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మహానుభావులైనటువంటి మేధస్సు కలిగి కలిగిన వారందరూ కూడా తమ పాత్రికేయులుగా అనేక రకాల అనుభవాల్ని జర్నలిస్టులకు అక్కడ ప్లీనరీ సెక్షన్లో ఏర్పాటు చేశారు. అక్కడ త్రీ డేస్ కూడా రాజయోగ మెడిటేషన్తో పాటు, అంటే స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్తో పాటు, ఆధ్యాత్మిక ఉన్నతితో పాటు ఒక వ్యక్తికి శారీరక మానసిక ఆరోగ్యంతో పాటు వారికి ఒక క్రమశిక్షణ కూడా మానసికంగా అవసరం ఉంటుంది. కాబట్టి మానసిక శాంతి అనేది ప్రతి కర్తవ్యం చేసే వాళ్ళకి చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ఆయా ప్రవృత్తుల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సదస్సులు అనేవి రకరకాలుగా నిర్వహించడం జరుగుతుంది.
ఇరవై ఆరో తారీఖు సెప్టెంబరుకి ప్రారంభమైనటువంటి మీడియా సదస్సు, జాతీయ మీడియా సదస్సు సెప్టెంబర్ ముప్పై తోటి పూర్తి అవుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన విశాఖపట్నంలోని సంపాదకీయులకు, పత్రికా విలేకరులకు, ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్స్కి, అలా కాకుండా ఇంకా వెబ్ ఛానల్స్ వాళ్ళకి అందరికీ, సోషల్ మీడియా అందరికీ కూడా, విశేషంగా అందరికీ కూడా మౌంట్ ఆబు హెడ్ క్వార్టర్స్ ఈ జాతీయ సదస్సులో పాల్గొనేందుకు మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తుంది. ఇరవై ఆరో తారీఖున మనం సాయంకాలం నుంచి ఇనాగ్రల్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇరవై ఎనిమిదికి అక్కడ వ్యాలిడేటరీ ఫంక్షన్ నడుస్తుందంటే పూర్తి అయిపోయినట్లు. అంటే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క అక్రిడేషన్ కార్డు తోటి, ఆధార్ కార్డుతో సహా మనకి ముందు నమోదు చేయాల్సి ఉంటుంది, ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది పేర్లు. అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వకముందే, ఆ డేట్కి ముందే మనం లిస్టు పంపించేయాల్సి ఉంటుంది. కాబట్టి అటు ఇటు మనం ఆలస్యం చేసినట్లయితే ఈ యొక్క సదస్సుకి మీరు ఆలోచిస్తూ ముందు వెనకలాడినట్లయితే సమయాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి ముందుగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖున మనం ఇక్కడి నుంచి బయలుదేరితే ఇరవై ఆరు మధ్యాహ్నం దాకా అక్కడ చేరుకుంటాం. ఇరవై ఆరు సాయంకాలానికి ఇనాగ్రల్ సెషన్ ఉంటుంది, ప్రారంభోత్సవం, పరిచయ వేదిక అనేది ఉంటుంది. ఆ రెండు రోజులు కూడా పొద్దున్న మధ్యాహ్నం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వివిధ రకాలైనటువంటి క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ సదస్సులో పాల్గొన్నటువంటి ప్రతి జర్నలిస్టుకి కూడా, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పాల్గొన్నటువంటి సర్టిఫికెట్ కూడా మౌంట్ ఆబు రాజస్థాన్ హెడ్ క్వార్టర్స్ నుంచి వారికి సంప్రాప్తం అవుతుంది. మా పెద్ద దాదీ గారితో కూడా కలవడం జరుగుతుంది, బ్రహ్మకుమారి అడ్మినిస్ట్రేటర్. అయితే అక్కడ మేము మీ యొక్క దారి ఖర్చులు అనేవి మీరే పెట్టుకుని రావాల్సి ఉంటుంది. సంస్థ ఏమాత్రం ఇందులో కలగజేసుకోదు. మీరు ట్రైన్స్లో వచ్చినా అవన్నీ కూడా మేము వివరాలు నింపాల్సి ఉంటుంది. మేము అక్కడ మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ అంతా ఫ్రీ ఇస్తాము. ఆబు దర్శనం ప్రత్యేకించి ఒక రోజు ఉంటుంది. అందులో చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు, అందులో ప్రపంచ వింతల్లో ఒక వింత అయినటువంటి దిల్వాడా మందిరాన్ని కూడా మీకు అద్భుత మందిరాన్ని, పాలరాతి మందిరాన్ని మీకు చూపించడం జరుగుతుంది. బ్రహ్మకుమారి యొక్క పీస్ పార్కు. ఇది కాకుండా జ్ఞాన సరోవర్ అకాడమీ అనేది కూడా academy for better world world అటువంటి దాన్ని కూడా మీరు అక్కడ బ్రహ్మకుమారీస్ ఏ విధంగా అన్ని వృత్తుల అన్ని వృత్తిలో ఉండే వాళ్ళకి, ప్రవృత్తిలో ఉండే వాళ్ళకి, ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి, అన్ని వయసుల వారికి కూడా ఏ విధంగా వాళ్ళకి స్పిరిచువల్ ఆ ఆధ్యాత్మిక శక్తిని ఎలా నింపుకోవాలన్నది వాళ్ళ రాజయోగ మెడిటేషన్ని మీకు అందరికీ కూడా పరిచయం చేసి మీకుండేటువంటి ఆ సదస్సులోనే దీన్ని రంగరించి మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశం అంతా కూడా పెద్ద తీర్థస్థానం, అడుగడుగునా కూడా పుణ్యక్షేత్రాలు, తీర్థ నదీ నదాలు ఉన్నటువంటి.
మనం మృతి చెందినప్పటికీ కూడా మన అవయవాలు వేరే వారికి అమర్చడం వల్ల మనం మృతి చెందినప్పటికీ కూడా వారిలో మనం జీవించి ఉండడానికి అవకాశం కలుగుతుంది. అవయవదానం ప్రాణదానంతో సమానం కూడా. మరి ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినటువంటి ఈ సెమినార్లో పాల్గొన్నటువంటి మా సోదరులు సీనియర్ పాత్రికేయులు అదేవిధంగా డాక్టర్ బ్రహ్మ విశ్వవిద్యాలయం ప్రతినిధి బృందానికి కూడా మీడియా కూడా పేరు పేరున ప్రత్యేక సుమాంజలు తెలియజేసుకుంటూ మా క్రమంగా బాబు మీడియా అటెండ్ అవుతూ వస్తున్నాం. దానికి బ్రహ్మకుమారి గారు తరపున మన తరపున మరి కూడా సెప్టెంబరు ఇరవై నాలుగు నుంచి మరి ఇక్కడ బయలుదేరి వెళ్తే ఇరవై ఆరు సాయంత్రం ప్రారంభం అవుతుంది. మూడు రోజుల పాటు ఉండి అక్కడ మూడో రోజు సెమినార్లో పాల్గొని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న విషయాలన్నీ కూడా ఈ మీడియా సెమినార్ ద్వారా తెలుసుకొని మరి అలాగే మౌంట్ ఆబు దర్శనం చేసుకొని మరి ఇప్పుడే ప్రపంచంలో ఒక వింతైనటువంటి ఆ బెల్వాల మందిరం కూడా మనం పాలరాతితో నిర్మించింది అదంతా కూడా అది కూడా చూడొచ్చు. మనం గత దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా ప్రతి ఏటా క్రమం తప్పకుండా నలభై నుంచి యాభై మంది జర్నలిస్టులు మీడియా కాన్ఫరెన్స్కి వెళ్తున్నారు. చాలామంది వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా మార్పు కనిపించింది. ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళొచ్చిన వారు ఒక దివ్యానుభూతికి లోనవుతున్నారు. కొంతమంది అయితే మౌంట్ ఆబు దర్శనం వల్ల మాకు చాలా మాలో చాలా వరకు కూడా అనేక మంచి పరిణామాలు కలిగాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి వెళ్ళొచ్చిన వాళ్ళకి కూడా అక్కడ పాల్గొన్న.